మొన్న పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లు విడుదలైనుండే కదా, అగొగా ముచ్చట్ల రాష్ట్రం అంతా లేనిపోని పుకార్లు వినబడుతున్నాయి. బీసీలే లేని కాడ బీసీలు పోటీదారులని, ఎస్సీలు లేని తావుల ఎస్సీలు పోటీదారులని, గిట్ల నానా ముచ్చట్లు వినబడుకుంటా పెద్ద పెంటనే అవుతుంది. అగో అట్లనే మంచిర్యాల జిల్లాల గీ కొత్త పంచాయతీ. తెలంగాణ పల్లెల పొంటి రాజకీయం ఇప్పుడు మస్తు రంజు మీద ఎక్కింది. ఈ నడుమనే విడుదలైన పంచాయతీ రిజర్వేషన్ల మీద ఒక్కొక్కళ్ళు ఒక్కో తీరుగా మాట్లాడుతుంటే మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం రాజారం అనే గీ ఊరోళ్ళు మాత్రం అసలు మా ఊళ్ళో ఎస్సీలే లేరు, అసొంటిది ఎస్సీ మహిళా రిజర్వేషన్ ఎట్లిస్తారు అని గరమైతుర్రు. అయితే గీ ఊళ్ళో మొత్తం నాలుగు వందల మంది జనాభా ఉంటే అందులో ఎస్టీలు రెండు వందలు, బీసీలు ఎనభై మంది, ఓసీలు ఉత్త ఆరు మందే ఉన్నారట. ఇక మా ఊరుకు ఏ రిజర్వేషన్ రావాలో మీరే చెప్పుర్రి అని అడగబట్టిర్రు ఊరోళ్ళు. పెద్ద ముచ్చటేందంటే పోయినసారి కూడా గిట్లనే ఎస్సీ రిజర్వేషన్ వస్తే ఊళ్ళో ఎస్సీలే లేరు, ఇక ఓట్లు ఎవరికేస్తామని బంద్ పెట్టిర్రట. అట్లా పదేళ్ల సంధి గీ ఊరుకు సర్పంచ్ అంటోలే లేకుండా పోయిర్రు. సరే ఒక్కసారి తప్పు జరిగిందంటే ఏమో అనుకోవచ్చు గాని అసలు గీ రిజర్వేషన్లు నిద్రపోయి చేసిర్రా ఎట్లా అని కోపానికొస్తుర్రు.
గత ఐదు సంవత్సరాలలో కూడా ప్యూర్ ఎస్టీ ఉన్న ఈ రాజారంలో ఎస్సీ రిజర్వేషన్ రావడం జరిగింది. ఇప్పుడున్న ప్రజాపాలన అంటూ వచ్చిన ప్రభుత్వం కూడా అదే రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. కావున ఈ రాజారంలో ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చి ఎలక్షన్లు కొనసాగించాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము.
గదన్నట్లు అధికారుల లాపర్వా జయంగా సర్పంచ్ లేని మా ఊరు అభివృద్ధిలో శానా వెనకబడ్డది. ఇప్పటికన్నా అది మార్చి ఎస్టీలకు ఇయ్యుర్రి అన్నట్లు మాట్లాడుతుర్రు. చూడాలి మరి ఇక ఏమైతుందో గాని ఈ తిప్పల వీళ్ళ ఒక్క ఊరిదే కాదు, శానా దిక్కుల్లా గిట్లనే ఉన్నది. జనాభా ఎక్కువ ఉన్నోళ్లను కాదని తక్కువ ఉన్నోళ్ళకి ఇచ్చుడు, ఊళ్ళో ఒక్క ఇల్లు కూడా లేనోళ్లకు రిజర్వేషన్లు ఇచ్చుడు చూస్తుంటే అంత తప్పుల తడక లెక్కనే తయారు చేసినట్లే కొడుతుంది. మరిగా జనాభా లెక్కలను బట్టి రిజర్వేషన్లు మారుస్తారో లేదో చూసుకుంటా పోవాలిగా.